నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయనిధి వరం లాంటిదని నిజాంపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మారుతి, పట్టణాధ్యక్షులు నసరుద్దీన్ అన్నారు. నిజాంపేట మండల వ్యాప్తంగా పలువురికి సీఎంఆర్ఎఫ్ చెక్లను బాధిత కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిజాంపేట మండలానికి సంబంధించి 23 ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు వచ్చాయన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులకు సహకరించిన ఎమ్మెల్యేకు మండల ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు.
కేంద్రానికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు 23 చెక్కులు వచ్చినాయి. దానిలో భాగంగా ఈరోజు నిజాంపేట మండల కేంద్రానికి మండల నిజాంపేట పట్టణానికి సంబంధించిన నాయన్ రవి ప్లస్ రేగుల ఎల్లవ, తర్వాత రవలికి సిఎంఆర్ చెక్కులు మన ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే రోహిత్ రావు గారి సహకార్యంతో ఈరోజు చెక్కులు మా మండల నాయకులు, కార్యకర్తలు కలిసి ఈరోజు వారికి ఇవ్వడం జరిగింది. కావున మా మండలం తరపు నుంచి, కార్యకర్తల తరపు నుంచి మా ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే మా మైనంపల్లి రోహిత్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.